అందరూ వచ్చారు కానీ బాలు ఏడి అని చెప్పి సత్యం అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు బాలు అయితే పైనుంచి లుంగి పంచి కట్టుకొని ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ బామ్మ అయితే చాలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మీనా కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈయన రెడీ అయ్యి వస్తున్నారా అని అయితే షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే పైనుంచి పంచి కట్టుకొని చాలా హుందాగా అయితే నడుచుకొని వస్తూ ఉంటాడు. అది చూసి నువ్వు రావనుకున్నాను రా అని అయితే అంటూ ఉంటాడు సత్యం. ఆ మాటలకి నేను రాకుండా ఎలా నాన్న అని అంటూ ఉంటాడు. ఇక నా అచ్చం మీ తాతలా ఉన్నావురా అని సిగ్గుపడుతూ ఉంటుంది బామ్మ. ఇక అది చూసి నవ్వుకుంటూ ఉంటాడు. నా చెల్లి పెళ్ళి నేను లేకుండా ఎలా జరుగుతుంది అనుకుంటున్నావు నాన్న, నేను ఖచ్చితంగా నేను ఉండే నా చెల్లి పెళ్ళి దగ్గరుండి నేను జరిపిస్తాను అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మౌని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సత్యం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ప్రభావతి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏంట్రా నువ్వు కాంప్రమైజ్ అయిపోయావా అని చెప్పి సంతు అయితే బాలుతో అంటూ ఉంటాడు. అది నేను కాంప్రమైజ్ అవ్వడమా, ఆ నీచుడికి ఇచ్చి నా చెల్లిని ఇచ్చి పెళ్లి చేయడమా, అది జరగని పనిరా. కాకపోతే అంత దగ్గరుండి చూసుకొని పెళ్లి పీటల టైం అప్పుడు వాడిని కిడ్నాప్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. పెళ్లి కొడుకు ఉంటే సరి, పెళ్ళి దగ్గర వరకు వచ్చి పెళ్లి కొడుకు లేకపోతే పెళ్ళి ఆగిపోతుందిగా, అది మన ప్లాన్. దగ్గరుండి అన్నీ చూసుకొని అందులోనే పెళ్లి పనుల్లోనే ఆడిని కిడ్నాప్ చేసేసామనుకో, వాడే నోరు మూసుకొని పెళ్ళి ఆపేస్తారు, మనకి మన చేయికి మట్టి కూడా అంటదు అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. అలా అనేసరికి సంతు అయితే ఏం ప్లాన్ వేసావురా అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక సంజు అయితే బాలు ఏం చేస్తాడా అనేది ఆలోచిస్తూ ఉంటాడు.